మాస్ మహారాజా raviteja కెరియర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాల్లో విక్రమార్కుడు ఒకటి. దర్శక ధీరుడు ఎస్ఎస్ rajamouli తెరకెక్కించిన ఈ సినిమాలో anushka కథానాయికగా కనువిందు చేశారు. 2006 జూన్ 23న విడుదలై సంచలన విజయం సాధించిన విక్రమార్కుడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం 54 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సుదర్శన్, దిల్సుఖ్నగర్ రాజధాని, ఖమ్మం శ్రీనివాస, వరంగల్ నటరాజ్, కరీంనగర్ శివ, మహబూబ్నగర్ వెంకటేశ్వర, మిర్యాలగూడ నటరాజ్, జగిత్యాల శ్రీనివాస, అనంతపురం సుధా, తాడిపత్రి జయలక్ష్మి, ధర్మవరం జయలక్ష్మి, కదిరి కృష్ణ, కర్నూలు శిల్పా భరత్, నంద్యాల శ్రీరామ సినీ కాంప్లెక్స్, ఆదోని సత్యం కాంప్లెక్స్, ఎమ్మిగనూరు శివ, డోన్ యువరాజ్, కడప రియాజ్, ప్రొద్దుటూరు భారత్, తిరుపతి దేవేంద్ర, మదనపల్లి సాయి చిత్ర, శ్రీకాళహస్తి శ్రీనివాస, రాజమండ్రి ఊర్వశి, కాకినాడ ఆనంద్, అమలాపురం శ్రీరామ, ఏలూరు సాయిబాలాజీ, భీమవరం కిషోర్, తణుకు నరేంద్ర, పాలకొల్లు శ్రీనివాస, తాడేపల్లిగూడెం కృష్ణబాలాజీ, జంగారెడ్డిగూడెం లక్ష్మీ డీలక్స్, నరసాపురం కనకదుర్గ, విజయవాడ శైలజ, మచిలీపట్నం వినాయక్, గుడివాడ ఆనంద్, గుంటూరు నాజ్, తెనాలి వేద థియేటర్, ఒంగోలు శ్రీదేవి, రేపల్లె రాజలక్ష్మి, పిడుగురాళ్ల గంగామహల్, నెల్లూరు కావేరి, కందుకూరు కోటేశ్వర, బుచ్చిరెడ్డిపాలెం జమీలా మహల్, పొదిలి రాఘవేంద్ర, వైజాగ్ జ్యోతి, మద్దెలపాలెం కామేశ్వరి, గాజువాక మినీమోహిని, శ్రీకాకుళం సూర్యమహల్, విజయనగరం రంజని, అనకాపల్లి శ్రీ సత్య, నర్సీపట్నం సాయి శ్రీకన్య, రాజాం వాసవి, నర్సన్నపేట శ్రీలక్ష్మి, చీపురుపల్లి ఆంజనేయ. డియర్ వ్యూయర్స్, అప్పట్లో విక్రమార్కుడు సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.